ఈ మధ్య I love Mohammed అనే ఒక పెద్ద ప్రచారం చేస్తున్నారు ముస్లిమ్స్. అదేదో మహమ్మద్ పుట్టినరోజు జయంతోత్సవం ఏదో చేస్తూ I love Mohammed అనేది ఉత్తరప్రదేశ్లో మొదలైనటువంటిది ఆ దేశం మొత్తం కూడా వాళ్ళు చేస్తున్నారు. దాన్ని వెంటనే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి హిందూ సంఘాలు, హిందూ యువకులు అందరూ కూడా అడ్డగించారు. అలాంటి సమయంలో అంటే ఇంచుమించు ఒక రెండు వారాలు వారం క్రితము ఒకడైతే గట్టిగానే మాట్లాడాడు. అందులో యోగి ఆదిత్యనాథ్ మాజల్గావ్లోని ముస్తఫా మసీదుకి వస్తే అక్కడే పాతి పెట్టేస్తాం అంటూ సవాల్ చేశాడు వాడు. వాడు ఒక మౌలానా. మౌలానా అంటే ఇప్పుడు మనకి అర్చకులు ఎలాగో పంతులు గారు ఎలాగో ఈ మసీదుకి ఒకడు ఉంటాడు కదా, ఆ విధంగా ఈ మౌలానా మాట్లాడాడు. వాడి పేరు వచ్చేసి అఫ్షక్ నిషార్ షేక్ ఏదో ఉంది వాడి పేరు. వాడు వారం రోజులు పది రోజుల క్రితం ఈ వ్యాఖ్యలు చేస్తే ఇప్పుడు వైరల్ గా మారే ఆ వీడియో ఇప్పుడు వచ్చింది. వెంటనే ఉత్తరప్రదేశ్ అలాగే మహారాష్ట్ర పోలీసులు దీని గురించి అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. వాడిది మహారాష్ట్ర అంట వాడిది. వెంటనే పోలీసులు అయితే ఎంక్వైరీ చేసి వాడిని పట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే మీరు ఆలోచించండి, యోగి ఆదిత్యనాథ్ని ముట్టుకోవడం పక్కన పెడితే ఆయన్ని ఈ విధంగా అనడమే వాడు బ్రతకడు, అది పక్కన పెట్టండి, దాంతో మనం సంతృప్తి చెందకూడదు. కానీ నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మెట్రోలో ఉచితంగా అందరూ ఎక్కిపోయారు. మనం డబ్బులు పెట్టి ఎంత చేసి మనం ఆ టోకెన్ పెట్టుకొని ఆ టికెట్ చూపించి ఆ గేట్ ఓపెన్ అయిన తర్వాత వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఈ ముస్కర్లందరూ కూడా కొన్ని వందల మంది ఆ గేట్లు దూకేశారు, పైన దూకేసి మెట్రో ఎక్కిపోయారు. వీళ్ళ జనాభా పెరుగుతున్న కొద్దీ ఎంత ప్రమాదకరమో మీరు ఆలోచించుకోవాలి. ఇక దీన్ని మనం ఏం చేయలేం. మనం ఓట్ల ద్వారా బీజేపీని గెలిపించుకోవడమే తప్ప మరొక మార్గం లేదు మనకి. బీజేపీ ఉండడం వల్లే ఈరోజు ఈ విషయాలన్నీ మనకు తెలుస్తున్నాయి. అలాగే వీటి గురించి వాళ్ళు కూడా ఎందుకు ఇంత కంగారు పడుతున్నారంటే, దేశంలో హిందూ జాతి ఇప్పుడు మళ్ళీ ఉజ్జృంభించేస్తుంది, అవేర్నెస్ వస్తుంది వీళ్ళలో. మొదట మోదీ గెలిచినప్పుడు మనం పెద్దగా స్పందించలేదు రెండు వేల పద్నాలుగులో. దేవుడి దయ వల్ల గెలిచాడు కానీ మనలో మార్పు లేదు, అప్పటి వరకు గుంబనంగానే ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత రెండోసారి కొంచెం మార్పు వచ్చింది, చలనం వచ్చింది మనలో. ఆ తర్వాత త్రీ సెవెంటీ రద్దు, రామ మందిర నిర్మాణం, త్రిబుల్ తలాకు క్యాన్సిల్, ఎన్నో సంస్కారవంతమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తే మనలో చిన్న చిన్న మార్పు వచ్చింది. ఆ మార్పు రావడంతో వీళ్ళలో కొంచెం భయం ఏర్పడింది. ఈ సెక్యులర్స్ కావచ్చు, కుహన మేధావులు కావచ్చు, సీడో సెక్యులర్లు కావచ్చు, అందరూ బయటకు వచ్చారు మన మీద వ్యతిరేకంగా. ఇప్పుడు మళ్ళీ మూడోసారి వచ్చిన తర్వాత ఇక వాళ్ళ విషయాలన్నీ బయటపడుతున్నాయి. ముఖ్యంగా వక్ఫ్ బోర్డు విషయం మనకు తెలియడం, వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయాలు తెలియడం, వాళ్ళకి ఏ ఏ పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయో తెలియడం. ఇప్పుడు ఇది ఒక పెద్ద రాద్ధాంతంలా జరుగుతోంది. కానీ కాంగ్రెస్ వస్తే ఇవన్నీ బయటికి రావు కాబట్టి అంత కూల్గా ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, మనకేమొచ్చేసి ఇలాంటివి ఏం అవసరం లేదు. మనకి ఎంత అన్యాయం జరుగుతుందో ఏంటో మనం పట్టించుకోం. వాళ్ళకి ఎన్ని నిధులు కావాలో, వాళ్ళకి ఎన్ని సౌకర్యాలు కావాలో అన్ని వాళ్ళకి ఏర్పాట్లు చేస్తుంది కాంగ్రెస్. కాబట్టి ఇంకెక్కడుందో తగువులు, ఇంకెక్కడుంటాయి మనకి గోళ్ళ గొడవలు. చాలా మంది అంటున్నారు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇలాంటి గొడవలు లేవని. ఎందుకు ఉంటాయి గొడవలు? హిందూ యువకులు ఇలాంటి గొడవలు చేయరు. సో కాంగ్రెస్ వాళ్ళకి ఎవరికి ఏమి ఇవ్వాలో ఇచ్చేసింది, సో వాళ్ళు గొడవలు చేయరు. ఇప్పుడేంటి, బీజేపీ ఇవ్వడం లేదు, బీజేపీ వ్యతిరేకంగా ఉంది, హిందువులకి సపోర్ట్గా ఉంది, హిందూ సమాజాన్ని నిర్మిస్తుంది. సపరేట్గా హిందువుల కోసం ఇది చేస్తాను అని చెప్పకపోయినా ముస్లింలకైతే ఏమి ఇవ్వడం లేదు, పాకిస్తాన్ ఇటు పంపించడం లేదు, బంగ్లాదేశ్కి ఏమి ఇవ్వడం లేదు, జమ్మూ కాశ్మీర్కి ఆ ప్రత్యేక రాష్ట్ర హోదా తీసేసింది, లద్దాఖ్ని సపరేట్గా రాష్ట్రంగా చేసింది, ఇటు జమ్మూ కాశ్మీర్ని సపరేట్గా రాష్ట్రంగా చేసింది, త్రీ సెవెంటీ ఆ కోరల పీకేసింది. సో ఇలా రకరకాలుగా బీజేపీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు వీళ్ళకి నచ్చడం లేదు కాబట్టి వీళ్ళందరూ బయటకు వచ్చి గొడవలు చేస్తుంటారు. అందువల్ల ఏం జరుగుతుందంటే ఇప్పటి వరకు జరిగినటువంటి అన్యాయం గురించి మనకు తెలిసింది ముఖ్యంగా. కాబట్టి నేనేమి పార్టీని ప్రచారం చేయలేదు, మనకి ఈ పార్టీ తప్ప ఇంకోటి దిక్కు లేదు. ఫస్ట్ మనల్ని మనం రక్షించుకోవాలంటే బీజేపీని గెలిపించాలి, తర్వాత సంగతి ఏం చేయాలో చూద్దాం.